స్వామి శరణమయ్యప్ప. రేపు జనవరి 14 తారీఖు బంగారు ఆభరణాల ఊరేగింపు కార్యక్రమం ఏనుగు అంబారిపై స్వామి వారి ఊరేగింపు ఉంటుంది స్వామి. ఈ కార్యక్రమం మన కరెంట్ ఆఫీస్ హనుమాన్ దేవాలయం నుండి 11 గంటలకు మొదలై ఇక్కడ సాయంత్రం వరకు, సాయంత్రం 6 గంటల వరకు ఇక్కడ దేవస్థానంకు చేరుకుంటుంది. ఇట్టి దిగ్విజయమైన మన ఆభరణాల ఊరేగింపు కార్యక్రమం ఈసారి అంగరంగ వైభవంగా జరుగుతుంది స్వామి. ఈ కార్యక్రమానికి మన ఇంతకుముందు మాలలేసిన స్వాములు వాళ్ళ ఫ్యామిలీతో అందరూ ఖచ్చితంగా రావాలని, ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఈ రథయాత్రలో కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అందరూ వస్తారు. ఈ మన ఈ ఆభరణాల ప్రోగ్రాం ఏదైతే ఉందో మనకు సంబంధించి మాలలేసిన వాళ్ళు కూడా రాలేని పరిస్థితి ఉంది. వాళ్ళు కూడా ఖచ్చితంగా ప్రోగ్రాంలో పాల్గొని తన వంతు ఒక 1 అవర్ ఫ్యామిలీతో వచ్చి అందరూ ఉంటే బాగుంటుంది, మనం కూడా ఐకమత్యంగా ఉన్నామని తెలుస్తుంది. ఇటువంటి కార్యక్రమం దిగ్విజయం అధిక సంఖ్యలో కూడా భక్తులు, అయ్యప్ప భక్తులే కాకుండా స్త్రీల స్వాములు అందరూ పాల్గొనాలని, ఇట్టి కార్యక్రమం దిగ్విజయంగా చేయాలని, అదేవిధంగా ఈ నవరత్నాల దేవస్థానంలో గత నవంబర్ 20వ తారీఖు నుండి ఈ జనవరి రేపటి వరకు అన్నదాన కార్యక్రమం కూడా దిగ్విజయంగా పూర్తయింది స్వామి. ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా సహకరించిన భక్తులకు కూడా నా యొక్క కృతాభివందనాలు. అలాగే మెయిన్ ప్రోగ్రాం ఏదైతుందో మన ఆభరణాలు ఊరేగింపు కార్యక్రమం సాయంత్రం అక్కడ నుంచి వచ్చిన తర్వాత 6 గంటలకు ఇక్కడ స్వామివారికి శబరిమలలో ఏ విధంగా అయితే ఆభరణాల అలంకరణ జరుగుతుందో అదేవిధంగా ఇక్కడ జరుగుతుంది స్వామి. ఆ ఆభరణాల అలంకరణ అనంతరం జ్యోతి అక్కడ వెలుగుతుంది. ఆ జ్యోతి వెలిగినాక కూడా ఇక్కడ దర్శనం కూడా అందరికీ భక్తులకు కలుగుతుంది. ఇట్టి అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. అదేవిధంగా అయ్యప్ప స్వామి, నా మనవి ఒకటే స్వామి, మన ఇటువరకు ఇప్పుడు శబరిమల వెళ్ళొచ్చిన అయ్యప్ప భక్తులు కూడా అందరూ వారి వారి కుటుంబాలతో, పిల్ల పాపలతో అందరూ కూడా స్నేహితులతో కలిసి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనాలని మరీ మరీ వేడుకుంటున్నాను స్వామి. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణం. సంగారెడ్డి పట్టణ ప్రజలకు మరియు అయ్యప్ప స్వాములకు, గురుస్వాములకు నవరత్నాల దేవాలయం నుంచి ఆహ్వానం పలుకుతున్నాము. ఆభరణాల ఊరేగింపు 14వ తారీఖు 1 గంటకు హనుమాన్ 11 గంటలకు హనుమాన్ దేవాలయం నుంచి బయలుదేరి 5:30 వరకు నవరత్న దేవాలయానికి వస్తుంది. ఇది 6వ సంవత్సరము కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇటువంటి మహత్తర కార్యమైన ఆభరణాల ఊరేగింపును తిలకించి దర్శించగలని మా యొక్క మనవి. ఇందులో అంబారి ఏనుగు అంబారి వస్తుంది కాబట్టి తమరందరూ వచ్చి తిలకించి మా నవరత్నాల భక్తులకు విరించేయగలరని మా యొక్క మనవి. స్వామి శరణమయ్యప్ప. స్వీకరించవయ్యా శ్రీ ధర్మశాస్త్ర.
అటుకులు బెల్లము స్వామి పొన్నయ్యప్ప.
అటుకులు బెల్లము స్వామి పొన్నయ్యప్ప.
పంచామృతము శరణమునయ్యప్ప.
పంచామృతము శరణ పొన్నయ్యప్ప.
మహానైవేద్యం స్వామి పొన్నయ్యప్ప.
అయ్యప్ప, నీకు నైవేద్యం తెచ్చాము అయ్యప్ప.
స్వామియప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
స్వామియప్ప.
అయ్యప్ప.
స్వామి రా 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 అయ్య రా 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 రా.
స్వామి రా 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 అయ్య రా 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 రా.
స్వామియప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
వందోమప్ప.
అయ్యప్ప.
కాపాడప్ప.
అయ్యప్ప.
నీవే రక్ష.
అయ్యప్ప.
రాళ్ళల్లోన.
అయ్యప్ప.
స్వామి.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామి.
ఓం అన్నదాన ప్రభువే.
తగదినుతో నగదినుతో అయ్యప్ప, స్వామి అయ్యప్ప, నీకు నైవేద్యం తెచ్చాము అయ్యప్ప.
అటుకులు బెల్లము అయ్యప్ప, స్వామి అయ్యప్ప, నీకు నైవేద్యం తెచ్చాము.
ఆకలి, ఆ ఆకలికి తట్టుకోలేకపోతున్నాడు.
మరి ఇటుకెళ్ళి పోయి ఆడ కూర్చున్న పని.
అయ్యో. పోస్టర్ రిలీజ్ చేస్తే మీరు
ఫోన్ వాట్సాప్ లో ఇస్తాం మీకు.
అది ఇస్తారు.